ఇలా విద్యార్థులను నిర్బంధించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం ఒక సర్క్యులర్ తెచ్చింది. ఇలా ప్రభుత్వ అండదండలతో యూనివర్సిటీలో ఒక నిర్బంధ వ్యవస్థ కనబడుతూ ఉన్నది. 100 సంవత్సరాల చరిత్రలో యూనివర్సిటీ ఎప్పుడు ఇలాంటి నిర్బంధం లేదు. అంత పెద్ద ఉద్యమం జరిగినప్పుడు, స్వతంత్ర ఉద్యమమైనా, వందే మాతరం ఉద్యమైనా, తెలంగాణ మలిదశ ఉద్యమ సందర్భంలో కూడా ఇలాంటి నిర్బంధ కాండం ఈ యూనివర్సిటీలో లేదు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి 6 గ్యారంటీలు సోనియమ్మ ఇస్తే 7వ గ్యారంటీ కింద ఈ తెలంగాణ ప్రజలకు మేము ఇలా ప్రజాస్వామ్యం కల్పిస్తామని చెప్పిండు. కానీ యూనివర్సిటీలో ఇలా ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. విద్యార్థులకు దక్కాల్సినటువంటి ప్రాథమిక హక్కులను కాలరాస్తా ఉన్నారు, భావస్వేచ్ఛ ప్రకటనను కాలరాస్తా ఉన్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. విద్యార్థులు అడిగేటువంటి వాటి న్యాయమైన డిమాండ్స్, మాకు నల్లలలో నీళ్లు టైంకి రావట్లేదు, స్నానాలకు నీళ్లు లేవు, వాటర్ ట్యాంకుల నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, ఇలా బాత్రూంలలో నీళ్లు లేవు, మేము తింటా ఉంటే పురుగులు వస్తా ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ సరైన టైంలో రావట్లేదు. ఇవన్నీ అడుగుతున్నందుకు ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వట్లేదు. యూనివర్సిటీలో బ్యాక్లాగ్ పోస్టులు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని ఫిల్అప్ చేయమని అడుగుతున్నందుకు ఇలా విద్యార్థుల ఉద్యమాన్ని అణిచివేయడానికి ఇలా యూనివర్సిటీని వేదికగా తీసుకొని ఇలా యూనివర్సిటీలో అణిచివేటటువంటి కుట్ర కుతంత్రాలు నడుస్తూ ఉన్నాయి. డెఫినెట్ గా విద్యార్థుల పక్షాన మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్ ను వెనక్కి తీసుకోవాలి, విద్యార్థుల న్యాయమైనటువంటి డిమాండ్స్ నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తాం.